లాంటి ధైర్యం నాకు మీ దగ్గర కనిపిస్తుంది. తలెత్తుకొని చెప్తానా, సింగరేణి కార్మికులు సింగరేణి సింగరేణి కార్మికులు చేయబట్టే తెలంగాణ వచ్చింది చెప్పాలంటే ఇదే నిదర్శనం.
సింగరేణి కార్మికుల ఐక్యత, సింగరేణి కార్మికుల ఐక్యత.
ఒక్కసారి మీ యొక్క నిజంగా చెప్తున్నా, సమ్మె జరిగినప్పుడు ఎంత యూనిటీ ఉన్నారో మళ్ళీ అదే యూనిటీ కనిపించాలి. రేపు మళ్ళీ ఎప్పుడు సమ్మె పిలిపించినా వాళ్ళు దగ్గర ఇల్లాలే, ముఖ్యమంత్రి అంచులు కలిపి ముఖ్యమంత్రి మన కాళ్ళ కాడికి రావాలి. మన కాళ్ళ దగ్గరికి వచ్చి ఓట్లు అడుకున్న వ్యక్తి మనల్ని ఇప్పుడు కాళ్ళ కిందేసి తొక్కుతా అంటే ఊకుంటామా? ఇదే ధైర్యం ఉండాలి. గల్ల బట్టి నిగ్గ తీసి నిలబెట్టి అడగాలి వాళ్ళను. మాకు అన్యాయం జరుగుతుంది రాబాయ్, నువ్వు ఉద్యోగాలు ఇస్తాను, ఉద్యోగాలు ఇస్తా అంటే ఓటేసి గెలిపించినావు, ఇయ్యకపోతే తరిమి కొడతాం. ఆంధ్రులను తరిమి కొట్టినాం, ఆంగ్లేయులను తరిమి కొట్టినాం, నెక్స్ట్ మింపులు కూడా తరిమి కొట్టే పరిస్థితి ముందుందని చెప్పి ఓట్ల ద్వారా ఓట్ల ద్వారా వాళ్ళని నిలగొట్టాలి. ఈ టీపీఎస్ ను ఓడి అని ఏం కాదు, ఎందుకంటే అన్యాయం జరుగుతుంది. మన తాడిచెర్ల తాడిచెర్ల బ్లాక్ వన్ ఎవరవ సొప్పని ప్రైవేటీకరణ చేసిండు. సింగరేణి ఎవరు ఎవరబ్బ సొప్పు అనుకుంటాడు? నూట ముప్పై సంవత్సరాల నుంచి సింగరేణి మీకు కలిగిన కండ నుంచి కాపాడుకుంటూ వస్తాడు. మనం రక్తాన్ని చెమట చుక్క లెక్క మార్చి ఉత్పత్తి తీసి మొన్న కూడా చూసిండు, వందకు నూట ఇరవై శాతం నూట పది శాతం ఉత్పత్తి తీసుకొచ్చిండు. సమ్మె జరిగినా కూడా పది గంటల పని చేసి కూడా ఉత్పత్తి తీసుకొచ్చిన ఘనత మీది. మీరు గర్వంగా చెప్తున్నా, భుజం మీద తొడగొట్టి మరి చెప్తున్నా, ఎందుకంటే సింగరేణి కార్మికులు నిస్వార్థంగా ఉత్పత్తి ఇస్తూ సింగరేణి సంస్థ కోసం పోరాడుతాడు. ఇలాంటి సైనికునికి ఉద్యోగం ఇస్తే మీకు వచ్చిన నష్టం ఉన్నది. ఈయన చేత కాక కేంద్రం మీద దొబ్బుతాడు. కేంద్రం దగ్గర లేదు ఈ సమస్య, రాష్ట్రం దగ్గరనే ఉంది. పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో ట్వెల్వ్ త్రీ అగ్రిమెంట్ చేసుకుని చట్టం చేసినప్పుడు కేంద్రంతో చేయలే. సింగరేణి యాజమాన్యం, గుర్తింపు సంఘం, జాతీయ సంఘాలు మాత్రమే ట్వెల్వ్ త్రీ త్రైపాక్షిక ఒప్పందం చేసుకునే తప్ప కేంద్ర ప్రభుత్వం దగ్గర పోయి వాళ్ళ అడుగుకు మడుగులు వచ్చి తీసుకురాలేదు. మన రాష్ట్ర ప్రభుత్వం పరిధిలోనే ఉండే సమస్య నాకు తెలియదు, నాకు చేత కాదు, ఆడరాక పందిరి కూర్చున్నట్టుగా నా దగ్గర లేదు, కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడుతున్నాను. అలాంటి సన్నాసులు మాటలు మాట్లాడడం ఎవరైనా సన్యాసి నిజంగా చెప్తున్నా. ఎందుకంటే ఉద్యోగాలు ఇచ్చుడు వాళ్ళ దగ్గరనే ఉన్నది. నువ్వు ఎట్లా ఇస్తాను ఒప్పుకున్నావు? దసరా కానుకగా నీ ఇచ్చాడు నువ్వు ఒప్పుకున్నావా? ముఖ్యమంత్రి అక్కడ ప్రధానమంత్రి దగ్గర అన్న అప్లికేషన్ పెట్టుకుని తీసుకొచ్చిందా ఉద్యోగాలు ఇస్తాను? ఒక్కసారి గుర్తు చేసుకోండి, ఈయన దగ్గరనే ఉన్నది. ఒక నియంత లెక్క వ్యవహరిస్తే నిజంగా నయవంచనకు మోసాయి మనమే. ఇలాంటి నియంతలు నయవంచన చేస్తే మనం నిగ్గదీసి అడగాలి, అంతే తప్ప భయపడద్దు. ఒక్కసారి ఎస్ఎన్పిసి సోదరులారా మీరు కూడా ఆలోచించండి. మనమంతా సింగరేణి కుటుంబం, మనం మన గొడవలద్దు. మనం ఎవరం పోరాటం చేసినా డిపెండెంట్ ఉద్యోగాల కోసం మన సింగరేణి కాపాడుకోవాలి. ఇప్పుడు ఉద్యోగాలు రాకపోతే సింగరేణి ఖచ్చితంగా ప్రైవేటీకరణ అయితే జాబులు చేసేటోళ్ళకి జాబులు చేసేటోళ్ళకేమో పెన్షన్లు రావు, రిటైర్డ్ అయిన పెన్షన్ రావు. జాబులు చేసేటోళ్ళు మాత్రం వాళ్ళ కింద మళ్ళీ బాంచన్ బాంచన్ కాలు మొక్కుల ద్వారా అని చెప్పి వాళ్ళ కింద బతకాల్సిన పరిస్థితులు మనకు అవసరమా? మనం బంగారు తెలంగాణ తెచ్చుకునేది మన బతుకులు బంగారం చేసుకోవడానికా, వాళ్ళ కింద బానిసగా బతకడానికా? ఆలోచించండి. పోరాడాలి. పోరాడితేనే మనకు పనులు వస్తాయి. పోరాడాలి, సమ్మె చేయాలి, రోజు అనే ఆయుధంతో వాళ్ళను మట్టి కనిపించాలి, వాళ్ళ పుట్టగతులు లేకుండా చేయాలి. అప్పుడే వాళ్ళు ఆలోచిస్తారు, కార్మికులకు అన్యాయం చేయొద్దు, కార్మికులకు న్యాయం చేద్దాం వస్తారు. ఇప్పటికైనా అవకాశం ఉన్నది. దసరా లోపు ఇంకొక రెండు నెలలైతే రిటైర్మెంట్ అయ్యే వాళ్ళందరూ ఉన్నారు. కాబట్టి ప్రీ మెడికల్ ఎగ్జామ్ ద్వారా, మెడికల్ ఇన్వాలిడేషన్ ద్వారా అప్లికేషన్ పెట్టిన ప్రతి కార్మిక బిడ్డకు డిపెండెంట్లకు ఉద్యోగాలు కల్పించాలని సింగరేణి డిపెండెంట్ యువసేన తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. జై సింగరేణి, జై సింగరేణి! కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత.
ప్రైవేటీకరణను, ప్రైవేటీకరణను.
వ్యతిరేకిద్దాం.
జై సింగరేణి, జై సింగరేణి.
సంతకాలు ఇవ్వండి, సంతకం పేరిస్తే సరిపోతుంది. మేము అవన్నీ ఫైల్ చేస్తున్నాం. ముఖ్యమంత్రి దగ్గరికి ఖచ్చితంగా మేము పోతాం.
రండి, బుక్ పట్టుకొని దిగండి.